వరలక్ష్మి వ్రతంకి అయితే అంతా రెడీ చేస్తూ ఉంటారు. అలా అన్ని సామాన్లు అవన్నీ రెడీ చేస్తూ ఉండగా నర్మద అయితే పువ్వులు పట్టుకొని పళ్ళెంతో వస్తూ ఉంటుంది. నర్మద అలా పూలు పట్టుకొని పళ్ళెంతో వచ్చేసరికి సాగర్ అయితే అది చూసి షాక్ అవుతూ ఉంటాడు. అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. అలా నర్మదాని చూసి ఎంత అందంగా ఉన్నావో అని దిష్టి తీస్తూ ఉంటాడు సాగర్ నర్మదాకి. నర్మద అయితే మురిసిపోతూ ఉంటుంది సాగర్ అలా చేసేసరికి. ఇక సాగర్ అలా చేసేసరికి నర్మద అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ధీరజ్ చందు వాళ్ళిద్దరూ ఉంటూ ఉండగా ప్రేమ అయితే వస్తూ ఉంటుంది. అలా ప్రేమ వచ్చిన ప్రేమను చూసి ధీరజ్ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఏంటి ఈ దెయ్యం, ఈ రాక్షసి ఇంత అందంగా ఉంది అని అయితే చూస్తూ అలా పొలమారుతూ ఉంటాడు. అది చూసి చూసి చందు ఏంట్రా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక సాగర్ ధీర ధీరజ్ని చూసి అలా ఉండేసరికి నర్మదా ప్రేమ అయితే వాళ్ళిద్దరిని చూసి నవ్వుకుంటూ ఉంటారు. ఇక సాగర్ చందు అయితే ధీరజ్ని ఏడిపిస్తూ ఉంటారు. ఇక వల్ వల్లి అయితే పూలు పట్టుకుని వస్తూ ఉంటుంది. అలా వల్లి వచ్చేసరికి వల్లిని కూడా చూసి చందు అలా ఉండిపోతూ ఉంటాడు. అలా వాళ్ళ ముగ్గురు వాళ్ళ ముగ్గురు అయితే చందు అలా చూసేసరికి సాగర్ చందు కూడా వేసుకుంటూ ఉంటారు. ఇక పంతులు గారు ఎవరు పూజ చేయాలనుకుంటున్నారో ఆ దంపతులు వచ్చి ఇక్కడ కూర్చోండి నాయన అని చెప్పేసి అనేసరికి ఇక రామరాజు ఆలోచిస్తూ ఉంటాడు ఎవరు చేయాలా అని. ఇక వల్లి అయితే ఏమండి మామయ్య గారండి, ఇంటికి పెద్ద కోడల్ని నేనే కదా, ఇంటికి పెద్ద కోడల్ని కాబట్టి నేనే ఈ పూజలో కూర్చుంటాను అని చెప్పేసి రామరాజు అనేసరికి ఇక రామరాజు ఏం సమాధానం చెప్పకుండా అలా చూస్తూ ఉంటాడు. పెద్ద కోడలు నేనే కాబట్టి నేనే చేస్తాను ఈ పూజని అని చెప్పేసి వల్లి అంటూ ఉంటుంది. అలా వల్లి అనేసరికి నర్మద అయితే అలా చూస్తూ ఉంటుంది. దీనికి అని చెప్పేసి అయితే అలా కోపంగా చూసేసరికి వీళ్ళేంటి పోట్ల గిత్తల్లాగా తగువుకి వెళ్తున్నట్లుగా వెళ్తున్నారు, ఏదైనా తగువు పెడతారా ఏంటా అని అయితే వేదవతి కొంచెం టెన్షన్ పడుతూ ఉంటుంది నర్మదా ప్రేమ వాళ్ళని చూసి. ఇక నర్మదా ప్రేమ వాళ్ళిద్దరైతే వల్లి దగ్గరికి అలా వెళ్తూ ఉంటారు. అలా వెళ్ళి అలా చూసేసరికి వేదవతి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి వీళ్ళు తగువాడతారా ఏంటా పూజతో అని కంగారు పడుతూ ఉంటుంది వేదవతి.